హలో దోస్తులు, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే పెడుతున్నాను. ఫ్రెండ్షిప్ డే అని మేమైతే అవుటింగ్కి అయితే వెళ్ళాము. మా మా రిలేటివ్స్ వీళ్ళంతా అందరం కూడా ఒకే గల్లీలో ఉంటాము. సో అందరం కూడా సేమ్ శారీస్ అయితే కొనుక్కొని ఇలా వెహికల్ తీసుకొని వెళ్తున్నాము. పది పదిహేను మంది అయితే వెళ్ళాం బయటికి. పిల్లలు ఎవరు లేరు, మా బాబు అంటే చిన్నోడని తీసుకెళ్ళాను. అందరం కూడా ఇలా వెహికల్లో అయితే తీసుకొని వెళ్తున్నాము. మా దగ్గర మాకు నియర్ బై ఉన్న ఏరియానే కొచ్చెర మైసమ్మ. అక్కడ చాలా చెట్లు అవి ప్లేస్ చాలా బాగుంటుంది. చూడండి, ఇది అక్కడిది కాలువ, పెద్ద కాలువ అంటారు. చూడండి, పొలాలు అయితే చుట్టూ చాలా బాగుంది. వెదర్ అయితే చాలా బాగా అనిపించింది. ఎండ కూడా చాలా కొంచెమే ఉన్నది. ఇదైతే ఆ ఏరియా అండి. లోపల అడవిలాగా ఉంటుంది అంతా కూడా. చెట్లు, చెట్ల కింద చాలా మంది వచ్చారు. మాకు లాగానే ఇలా ఫ్రెండ్షిప్ డే అవుటింగ్ లాగానే చాలా మంది లేడీస్ వాళ్ళు కూడా సేమ్ శారీస్ అలా కట్టేసుకొని చాలా మంది వచ్చారు. మేమైతే ఫైనల్లీ ఈ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకొని, సో ఇక్కడ అయితే కొన్ని ఆకులు అవి పెట్టేసి ఇలా క్లీన్ చేసేసుకొని, ఇవన్నీ కూడా మా వంట సామాను. మేమైతే చికెన్ బిర్యానీ చేయాలనుకున్నాము. సో బిర్యానీ కోసము కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకొని, ఆ తర్వాత ఆయిల్ కోసము ఆయిల్ ఫ్రై చే ఆయిల్ అయితే వేడి చేస్తున్నారు ఆనియన్స్ ఫ్రై చేసుకోవటానికి. సో పదిహేను మందికి చికెన్ బిర్యానీ కాబట్టి సిక్స్ కేజీ బియ్యము, ఫైవ్ కేజీ చికెన్, మొత్తం కూడా పదకొండు కిలోల చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అంతా కూడా మా మాకు కొంచెం అక్క ఉంది, ఈ అక్క వాళ్ళంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు చికెన్ బిర్యానీ. సో దానికోసం అయితే ఇక్కడైతే పొయ్యి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నారు ఆనియన్స్ ఫ్రై చేయటానికి. చుట్టూ అయితే చాలా పెద్ద ప్లేస్, చాలా బాగుంది ఇక్కడ. ఇంకా మా మేము వెళ్ళాకనే చాలామంది వచ్చారు. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇయర్కి ఒకసారి అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టేసి అందరూ కూడా ఇలా మన లేడీస్ వరకు ఇలా ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది. నేను ఇలా వెళ్ళటం ఫస్ట్ టైము. అందరూ కూడా మాకు దగ్గర దగ్గర వాళ్ళే, మా రిలేటివ్సే. అందరం కూడా ఒకే గల్లీలో, ఎదురెదురు గల్లీలో ఉండే వాళ్ళమే. అందరం కూడా ఇలాగ మాట్లాడుకొని అయితే వెళ్ళాము. అన్ని Villages లో కూడా ట్రెండ్ అయిపోయింది ఇలాగ ఫ్రెండ్షిప్ డే అని బయటికి వెళ్ళటము. చాలా బాగా అనిపించింది. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి. ఆ తర్వాత ఇంకా కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మేము వెళ్ళే వరకే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని బిర్యానీ అయ్యే వరకు అయితే ఈవినింగ్ ఫోర్ అయింది. దీనికోసం అయితే మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఈమె మా కొమురక్క, ఈమెనే బిర్యానీ ప్రిపేర్ చేసింది. ఈమె లక్ష్మి అక్క, ఇద్దరు కలిసి చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశారు. మిగిలిన వాళ్ళంతా కూడా హెల్ప్ చేస్తున్నారు. దానికోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ ఈ పెద్ద గిన్నెలోనే ఇందులోనే చికెన్ అయితే మ్యారినేట్ చేయబోతున్నారు. చికెన్ అయితే నీట్గా కడిగేసుకొని ఆ బౌల్లోకి అయితే తీసేసుకొని ఈ దంచిన మసాలాలు ఇంకా ఏవైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా చికెన్కి అయితే పట్టించేస్తున్నారు.
సో అందరికీ కూడా చికెన్ బిర్యానీ ఈక్వల్గా వచ్చేలాగా అయితే ప్రిపేర్ చేయాలనుకున్నాము. దానికోసం అయితే అన్నీ కూడా టూ డేస్ ముందే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ శారీస్ కానీ అన్నీ కూడా టూ డేస్ ముందు నుంచి ప్లాన్ చేసుకొని, సో వెళ్ళే ముందు మాత్రము ఇలాగైతే అందరం రెడీ అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, మ్యారినేట్ కూడా చేసి పెట్టేశారు. ఆ తర్వాత మేము వెళ్ళాక వేరే వాళ్ళు కూడా వచ్చారు. సో ఇలా చూడండి, ఇది చికెన్ అయితే దమ్ పెట్టేస్తున్నారు, చికెన్ బిర్యానీ. ఆ పిండి అంతా కూడా కలిపేసుకొని దమ్ పెట్టేశారు. ఇది ఇది ప్రిపేర్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ టైం లోపల అయితే మేము ఇలా పాటలు పాడుతూ గేమ్స్ ఆడుతూ అయితే ఎంజాయ్ చేసాము. సో ఫస్ట్ ఇదైతే కోలలు పెట్టేసుకొని కోలాటం అయితే ఆడుకున్నాం అందరం కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాం. టైం అయితే అస్సలు తెలియలేదు, తొందరగా టైం అయిపోయింది అనిపించింది. అందరం కూడా ఇలా డ్యాన్సులు వేసాము. చూడండి, మా అక్క అయితే ఒసే రాములమ్మ పాటకి ఇలాగా బిందె, ఒక చిన్న బిందె ఒక బకెట్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. చాలా బాగా అనిపించింది మాకు, చాలా ఎంజాయ్ చేసాం మేమంతా కూడా. చుట్టుపక్కల విలేజెస్ నుంచి చాలామంది వచ్చారు. ఈరోజు సా ఫ్రైడే మేము వెళ్ళింది. ఇక్కడ వచ్చిన మైసమ్మ దగ్గర ఫ్రైడే చాలా రష్ ఉంటుందంట. మేము దేవుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ పక్కన ఉన్న చెట్ల దగ్గర అయితే మేమైతే ఇలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత అయితే అందరం కూడా గాజులు పెట్టేసుకొని ఇలా అయితే మైదాకైతే పెట్టేసుకున్నాము అక్కడే. ఆ తర్వాత బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా అక్క అయితే ఒకసారి చూస్తుంది బాగా అయిందా కాలేదా అని, కానీ చాలా టేస్టీగా అయింది బిర్యానీ మాత్రము. అప్పటికి ఫోర్ అయిపోతుంది కాబట్టి చాలా ఆకలితో ఉన్నారు అందరూ. సో డ్రింక్స్ తోటి చికెన్ బిర్యానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడా. చాలా బాగా తిని కడుపు నిండా తినేసి ఆ తర్వాత మళ్ళీ ఎంజాయ్మెంట్. చెట్ల కింద అందరం కలిసి వండుకొని తింటే చాలా మంచిది, అంటే చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఎప్పుడు ఇంట్లో వండుకొని తినడము, ఇంట్లో పని చేయటము ఇదే ఉంటుంది రొటీన్ లైఫ్. అప్పుడప్పుడు ఇలా కొంచెం చేంజ్ ఉంటే మనకు కూడా చాలా బాగుంటుంది కదా. బిర్యానీ కూడా చాలా టేస్టీగా కుదిరింది. అందరం కూడా బిర్యానీ అయితే తినేసినాక మళ్ళీ గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము. చూడండి, ఒక్కొక్కరు ఇలాగ మోడల్ లాగా చీర కొంగు పట్టుకొని అందరం కూడా ఇలాగ నడిచేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం కలిసి చాలా డ్యాన్సులు అయితే వేసాము. ఇంకా డ్యాన్సులు అన్నీ కూడా పెట్టడానికి లేదు. ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ కూడా ఇలా అయితే పోటీలు పడి మరీ ఇలా మోడల్ లాగా నడిచారు. కొంతమంది అయితే సరిగా చేయలేదని మళ్ళీ మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ చేశారు. చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా బాగా టైం స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ మార్నింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ అయితే నైన్ వరకే అయితే నైన్ థర్టీ వరకు అందరూ రెడీ అయిపోయారు. మేము బయటికి వెళ్ళి అన్నీ తీసుకొని అన్నీ కొనుక్కొని వెళ్ళి మేము మళ్ళీ రిటర్న్ వచ్చే కాడికి అయితే నైట్ అయిపోయింది. సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిపోయింది. వచ్చాక కూడా అక్కడ ఒక ఇంటి దగ్గర మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండి చాలాసేపు అయితే మళ్ళీ డాన్సులు అయితే చేసాము.
అందరం కలిసి ఇలాగైతే డాన్సులు అయితే వేసాము. మేము ఈ రోజే కాదు, ఏ పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా అందరం కూడా ఒకే దగ్గర ఉంటాము. ఇలాగే చాలా ఎంజాయ్ చేస్తాం మేము. అప్పుడప్పుడు బయటికి వెళ్తే మన మైండ్కి కూడా రీఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడు రొటీన్ లైఫ్గా అనిపించకుండా. ఆ తర్వాత కబడ్డీ కూడా ఆడారు. నాకైతే గేమ్స్ అవి కొంచెం రావు కాబట్టి నేను జస్ట్ వీడియో తీసుకుంటా ఉన్నాను. వీళ్ళంతా కూడా కబడ్డీ చాలాసేపు చాలా బాగా ఆడారు అందరూ కూడా. కబడ్డీ తర్వాత ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఆ తర్వాత చాలా డ్యాన్సులు అయితే చేశారు, కోలాటం ఆడారు. మీరు ఏ విలేజ్ నుంచి చూస్తున్నారో, మీ విలేజ్లో అవుటింగ్ వెళ్ళారా? ఫ్రెండ్షిప్ డే అవుటింగ్ వెళ్ళకుంటే కూడా మీరు కూడా వెళ్ళండి. చాలా చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. మా దగ్గర ఆల్మోస్ట్ అయితే చాలా మంది వెళ్తున్నారు. దూరం ప్లాన్ చేసుకోకుండా దగ్గర దగ్గర అయినా వెళ్ళండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.